నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. మేరా భారత్ మహాన్. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా భారతీయుడు అంటే చాలు, రెస్పెక్టే వేరబ్బా. నిజంగా ఒక భారతీయురాలిగా ఈ వీడియో చేయడానికి చాలా గర్వపడుతున్నా. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒకసారి వీడియో చూపిస్తా, చూసేయండి.
Salam alaikum. Kabul, Kabul,
Kabul? What's the country?
India.
India? Welcome to Bamiyan City.
<laughs> Thank you.
Welcome Kabul, Afghanistan.
Thank you.
India, Afghanistan, brother.
Yes, I know. Tashakkur.
Welcome, bye.
Okay.
No problem. No passport, no maktub.
<laughs> Ijazat nama.
Ijazat nama. Bye bye.
Tashakkur.
Chai.
नहीं, Kabul late. <laughs> But शुक्रिया.
3 Yes.
3 hours. 3 घंटा. Okay.
Bye bye.
देखा आपने? <laughs> मतलब देखा इंडिया सुन के कैसे पूरा उसका वही चेंज हो गया। क्रेजी भाई, मतलब पूरी दुनिया में इंडिया की अच्छे से तो <laughs> नहीं चल रहा है <laughs> और अफगानिस्तान में बेहतरीन रेपुटेशन है भाई।
చూసారు కదా, ఒక వ్యక్తి ఆఫ్ఘనిస్తాన్లోని కబూల్కి పర్యటిస్తున్నాడు. అది భారత పర్యాటకుడు అనమాట. చాలామంది బైక్స్ మీద వివిధ కంట్రీస్ వెళ్తూ ఉంటారు కదా, వాటిని వ్లాగ్స్ లాగా చేస్తూ ఉంటారు అక్కడ ఉండే పరిస్థితి. అలాంటి ఒక వ్యక్తి అనమాట. సరే, అక్కడికి వెళ్ళినప్పుడు బార్డర్లో చెకింగ్ జరుగుతుంది. బార్డర్లో ఆపేశారు. ఆపేయగానే ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు ఆఫ్ఘనిస్తాన్ పోలీసులు. కబూల్ వెళ్తున్నానని చెప్పాడు. ఏ దేశం నీది అని అడిగాడు. భారతదేశం అని చెప్పాడు. వెంటనే ఆఫ్ఘనిస్తాన్ పోలీసులు welcome చెప్పడమే కాదు, చాలా అరుదైన రెస్పెక్ట్ ఇచ్చారు. అలాగే భారతీయులపై నమ్మకం, ప్రేమ ఉన్నాయని ఆఫ్ఘన్ పోలీసులు చెప్పడమే కాదు, మనం స్నేహపూర్వకంగా ఉంటాము అంటే భారతదేశం అనే పదం వినబడగానే ఆ వ్యక్తి మంచోడా చెడ్డోడా, వాడు నా దేశంలోకి వచ్చి మంచి చేస్తాడా చెడు చేస్తాడా, ఇవన్నీ కాదు. ఆ భారతదేశం అనే పేరులో పవర్ ఉంది. ఆ పేరు వినగానే సెల్యూట్ చేయాలనిపిస్తుంది. ఆ పేరు వినగానే అమ్మతనం గుర్తొచ్చేస్తుంది, రెస్పెక్ట్ ఇవ్వాలనిపిస్తోంది. నిజంగా ఇలాంటివి చూసినప్పుడు భలే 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 సంతోషంగా ఉంటుందబ్బా. మళ్ళీ చెప్తున్నా, ప్రపంచంలో ఏ దేశం కూడా నా దేశం ముందు దిగదుడిపే. నా దేశానికి ఉన్నంత గొప్పతనం, నా దేశానికి ఉన్న గొప్ప మనసు, నా దేశానికి ఉన్న గొప్ప రెస్పెక్ట్ ప్రపంచంలో ఏ దేశాలకు లేదు. ఒక ఇండియన్గా, ఒక భారతీయురాలుగా చెప్పుకోవడానికి చాలా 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 గర్వపడతాను.
మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.